అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు iGOT Karmayogi platform కింద వచ్చే మాడ్యూళ్ళల్లో సేవల కొరకు గవర్నమెంట్ ఆఫ్ ఈ మార్కెట్ పై ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అనేటువంటి మాడ్యూల్కి సంబంధించిన ప్రశ్నలకు జవాబులు రాద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, నా చెల్లింపు విధానం PFMS అయితే IFD dairy నంబర్ను నమోదు చేయడం తప్పనిసరి కాదా? అవునండి, మీ చెల్లింపు విధానం PFMS అయితే IFD dairy number మరియు తేదీని నమోదు చేయడం తప్పనిసరి. సెకండ్ క్వశ్చన్, కొనుగోలుదారుడు OTP ద్వారా ఒప్పందాన్ని ధృవీకరించడం తప్పనిసరి కాదా? అవును, కొనుగోలుదారుడు OTP ద్వారా ఒప్పందాన్ని ధృవీకరించడం తప్పనిసరి. థర్డ్ క్వశ్చన్, ఒక ఉత్పత్తిని కలిపిన తర్వాత అది ఎంతకాలం బండిలో ఉంటుంది? ఒక ఉత్పత్తిని కలిపిన తర్వాత అది కార్టులో 10 రోజులు ఉంటుంది. ఫోర్త్ క్వశ్చన్, పోలిక షీట్ అంటే ఏమిటి మరియు కొనుగోలుదారు దానిని ఎక్కడి నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు? సో L1 కొనుగోలు కోసం కొనుగోలుదారులు 3 OEMలను పోల్చాలి మరియు పోలిక షీట్ స్పెసిఫికేషన్లు, ధర మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది. పోలిక షీటును కార్టు నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫిఫ్త్ క్వశ్చన్, బిడ్డుకు సీలింగ్ ధరను ఎవరు నిర్ణయిస్తారు? బిడ్డుకి సీలింగ్ ధరే లేదండి. సిక్స్త్ క్వశ్చన్, ప్రత్యక్ష కొనుగోలు చేయడానికి గరిష్ట ధర పరిమితి ఎంత? 5 లక్షల రూపాయల గరిష్ట పరిమితిగా ఉంటుంది. సెవెంత్ క్వశ్చన్, L1 కొనుగోలు అంటే ఏంటి? L1 కొనుగోలు గవర్నమెంట్ ఆఫ్ ఈ మార్కెట్లో కనీసం 3 వేర్వేరు OEMలు లేదా సర్వీస్ ప్రొవైడర్ల మధ్య పోలిక ద్వారా 50,000 నుండి 10 లక్షల మధ్య ఆర్డర్ విలువలకు ప్రత్యక్ష కొనుగోలును అనుమతిస్తుంది. Second option. Eighth question, ఒక బిడ్లో కొనుగోలుదారుడు కొనుగోలుదారుని యొక్క బిడ్డర్ను తిరస్కరించడానికి ఉన్న విండో ఏంటి? T+2 days అండి. క్వశ్చన్ తర్వాత నైన్త్ క్వశ్చన్, కొనుగోలుదారు డెలివరీ రోజులను సవరించడం సాధ్యమేనా అన్నారు. ఇది యాక్చువల్గా సాధ్యం కాదు, కాకపోతే డెలివరీ రోజులను విక్రేత మాత్రమే సవరించగలరు. 10th question, L1 కొనుగోలు కోసం కొనుగోలుదారు ఎన్ని OEMలను పోల్చాలి?
L1 కొనుగోలు కోసం కొనసాగడానికి కొనుగోలుదారుడు మూడు ఓఈఎంలను పోల్చాల్సింది ఉంటుంది. So these are answers for 10 questions. We have to check our answers now. Thank you for all అండి.